అంగవైకల్య ధృవీకరణకు రంగుల కార్డులు ముసాయిదా నిబంధనలు జారీ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం. అంగవైకల్య ధృవీకరణకు కేంద్ర సామాజిక న్యాయం సాధికారిక శాఖ కొత్త నిబంధనలు రూపొందించడం అనేది జరిగింది. ఇందుకు సంబంధించి ముసాయిదాను ప్రజాభిప్రాయం కోసం విడుదల చేసింది. దీని ప్రకారం వైకల్య ధృవీకరణ పత్రం కోసము దరఖాస్తు చేసుకునే వారికి నాలుగు రకాల కార్డులు జారీ చేయనున్నారు. వైకల్యం నలభై శాతం లోపు ఉంటే వైట్ బ్యాండ్ కార్డు, నలభై శాతం నుంచి ఎనభై శాతం వరకు ఉంటే ఎల్లో బ్యాండ్ కార్డు, ఎనభై శాతం నుంచి ఆ పైన ఉంటే బ్లూ బ్యాండ్ కార్డులు జారీ చేయనున్నారు. వైకల్య ధృవీకరణ పత్రం కోసము దరఖాస్తు చేసుకునేవారు ఇదివరకు చిరునామా, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆధార్ కార్డు సమర్పించవలసి ఉండేది. ఇప్పుడు అందులో కొంత మార్పు చేసి గుర్తింపు కార్డును చేర్చారు. అలాగే ఫోటోలు కూడా ఆరు నెలల లోపు తీయించుకున్న వాటినే సమర్పించాలని నిబంధన విధించడం అనేది జరిగింది. ఇదివరకు దరఖాస్తు అందిన నెల రోజుల్లోపు ధృవీకరణ పత్రం జారీ చేసేవారు. ఇప్పుడు ఆ కాల పరిమితిని మూడు నెలలకు పెంచారు. ఒకవేళ ఏదైనా దరఖాస్తుపై అధికారులు రెండేళ్లైనా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే దరఖాస్తు చెల్లుబాటు కాకుండా పోతుంది. ఇందుకు సంబంధించినటువంటి వ్యక్తులు మళ్ళీ దరఖాస్తు చేసుకోవడం కానీ, లేదంటే పెండింగ్ లో ఉన్న సదరు దరఖాస్తును పరిగణలోకి తీసుకోవాలని మెడికల్ అథారిటీని అభ్యర్థించడం కానీ చేయవలసి ఉంటుంది. ఎవరైనా అంగవైకల్య ధృవీకరణ పత్రం పొందడానికి అనర్హులని తేలినప్పుడు మెడికల్ బోర్డు వివరాలను సంబంధిత వ్యక్తికి ఫామ్ ఏ ద్వారా నెల రోజుల్లోపు తెలియజేయాల్సి ఉంటుంది. దరఖాస్తును తిరస్కరించిన నెల రోజుల్లోపు అందుకు కారణాలను వివరిస్తూ ఫారం ఎయిట్ ద్వారా సదరు వ్యక్తికి ఆన్లైన్ ద్వారా తెలియజేయాలి. దాంతో విభేదించేవారు దరఖాస్తు తిరస్కరణ జరిగినటువంటి తొంభై రోజుల్లోపు అప్పీల్ దాఖలు చేసుకోవచ్చు. ఈ ముసాయిదా నిబంధనలపై సలహాలు, సూచనలు, అభ్యంతరాలు ఉన్నవారు ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్కు మెయిల్ చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. నేను మీకు ఇచ్చే సలహా ఏంటి అంటే, ఇప్పటికే ఈ కేంద్ర ప్రభుత్వం వారు ఈ మూడు రంగుల కార్డులను ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు దీనికోసము ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీరు మీ జిల్లాలో ఉన్నటువంటి సదరం క్యాంప్కు అటెండ్ అయ్యి వైకల్య ధృవీకరణ పరీక్షలు చేసుకున్న తర్వాత మీకు వచ్చిన పర్సంటేజీ ప్రకారము అక్కడ సదరం యొక్క డాటాను యూడిఐడి వారు తీసుకొని మూడు రంగుల కార్డులను ముద్రించి మీ పోస్ట్ పోస్ట్లో మీ ఇంటికే పంపించడం అనేది జరుగుతుంది. ఇప్పటికే ఈ ప్రాసెస్ జరుగుతుంది. ఈ సదరం సర్టిఫికేట్ ఉన్న వారికి చాలా మందికి అందాయి, ఇంకా చాలా మందికి అందవలసి ఉంది. వారు టెన్షన్ పడవలసిన అవసరం లేదు, వారికి కూడా పోస్టులు రావడం అనేది జరుగుతుంది. ఇక ఇక్కడ పేర్కొన్నటువంటి నిబంధనలన్నీ కూడా ఇక నుంచి కొత్తగా సదరం సర్టిఫికేట్ తీసుకోవాల్సినటువంటి వారికే వర్తిస్తుంది, పాత వారికి వర్తించదు. వారికి ఈ మూడు రంగుల కార్డులు ఆల్రెడీ వచ్చి ఉన్నాయి, రానటువంటి వారికి కూడా రావడం అనేది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.